Audio Jungle.
Welcome to T J nine news.
నా పేరు బొండాడ నారాయుడు, కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి నేను ప్రత్తిపాడు నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మరి ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే ఆగస్టు ఒకటో తారీఖున తీర్పిచ్చిందో, ఎందుకంటే దేశం మొత్తం మీద ఏదైతే దళితులు ఉన్నారో ఈ దళితుల్లో కొన్ని సామాజిక వర్గాలు ఆర్థికంగా ముందడుగులు ఉండి కొన్ని సామాజిక వర్గాలు ఆర్థికంగా వెనకబడి ఉన్నాయి. మరి వీళ్ళందరికీ సమన్యాయం చేయాలనే ఉద్దేశంతో ఏదైతే మరి సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటిని తీర్పిచ్చిందో దానికి అనుకూలంగా మన కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు మరి ఈ ఎస్సీ వర్గీకరణ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. దానికోసం రాజీవ్ రంజన్ మిశ్రాని ఏక్ సభ్య కమిషన్ నిర్మించి ఆయన ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా మరి నిన్నటి రోజున మరి కేంద్ర క్యాబినెట్ ఆమోదించి ఈ రిజర్వేషన్ ముందుకు తీసుకెళ్ళి ఈ డిఎస్సి పోస్టుల ద్వారా మాత్రమే ఈ ముందుగా ఈ రిజర్వేషన్ అమలు చేస్తారని చెప్పడం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నప్పుడు ఒకరు సా ఒకరు బలంగా ఉండి ముందుకెళ్ళినప్పుడు రెండో వాళ్ళు బలంగా ఉంటే ఇద్దరికి సమన్వయం చేయాలంటే ముందుకెళ్ళే వాళ్ళకి వెనకలేని వాళ్ళకి సమానంగా అందినప్పుడు అంటే ఫలాలు అందుతాయనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే ఈ బిల్లుని తీసుకురావడం జరిగింది. ఆ బిల్లు రెండు వేల సంవత్సరంలో అమల్లోకి వచ్చి రెండు వేల నాలుగు వరకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ వర్గీకరణ అమలు జరిగింది. ఆ రోజు కూడా ఎవరైతే వెనకబడి ఉన్నారో సామాజిక వాళ్ళకి దాదాపుగా ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు వచ్చాయి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రెండు వేల పదకొండులో పంజాబ్ ప్రభుత్వం మరి దీని మీద రివ్యూ పిటిషన్ సుప్రీంకోర్టులో వేసినప్పుడు పెండింగ్లో ఉంది, క్యాన్సిల్ చేయబడింది.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ ఎస్ఎస్ఎల్ కార్యదర్శి. ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో పార్టీ ఆఫీసులో గౌరవ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇలాగే మీడియా మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎస్సీ వర్గీకరణ మీద ఈ పెట్టినటువంటి ప్రెస్ మీట్ మీద మేము మాట్లాడుతున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అనేది ఈ రాష్ట్రంలో రాకముందే రెండు వేల మరి నాలుగులో మరి వర్గీకరణ చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. మరి అప్పుడు ఆ కులాల్లో ఏదైతే మరి రెల్లి, మరి మాదిగ, మాల కులాలు ఉన్నాయో అప్పుడు చాలా ఉద్యోగాలు సంపాదించినట్టు పరిస్థితి ఉంది. దాన్ని పడంగంలో తీసుకుంటే ఈరోజు ఈ దళితులకి వర్గీకరణ చేస్తేనే మళ్ళీ వాళ్ళకి మంచి అవకాశాలు వస్తున్నటువంటి ఉద్దేశంతో మరి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అటు నరేంద్ర మోడీ గారు కానీ, ఇటు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ మరి దీన్ని మరి క్యాబినెట్లో ఆమోదించడం చాలా హర్ష దక్కించినటువంటి పరిస్థితి, చాలా సంతోషం. మరి ఈరోజు మందకృష్ణ మాదిగ గారు దాదాపు లేదంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి జరుగుతున్నటువంటి ముప్పై సంవత్సరాల ఉద్యమానికి ఇదొక మంచి నిదర్శనం అని కూడా ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను. ఏదేమైనప్పుడు కూడా దళితుల అనుభూతికి తెలుగుదేశం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఎస్సీ కార్పొరేషన్ ఉంది. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం నిర్మూలన చేసేసినటువంటి పరిస్థితి చూసాం. మళ్ళీ కొత్తగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి ఇప్పుడు లోన్లు ఇచ్చేటువంటి పరిస్థితి, అంటే ఎస్సీ బీసీ మైనారిటీ ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ రాష్ట్రంలో.
ఈ ఎస్సీ వర్గీకరణ మూడు విభాగాలుగా వ్యతిరేకిస్తూ మరి కమిషన్ సిఫారసు చేసింది. రెల్లి సహా పన్నెండు ఉపకులాలు, మాదిగ సహా పద్దెనిమిది ఉపకులాలు, మాల సహా ఇరవై తొమ్మిది ఉపకులాలు, వెనక జనాభా ప్రతిపాదన ఆధారంగా రిజర్వేషన్లో పది ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్లో కులాల వారీగా వర్తింపజేయడం జరిగింది. రాష్ట్రాలుగా రెండు వందల పాయింట్ల విధానం తీసుకుని దీని దీని ప్రకారం మొదట వంద పోస్టుల్లో రెల్లి కులాలకు ఒకటి, మాది మాదిగ కులాలకు ఆరు, మాల కులాలకు ఎనిమిది చొప్పున వర్తింపజేగుతాయని చెప్పి, రెండో వంద పోస్టుల్లో రెల్లి కులాలకు ఒకటి, మాదిగ కులాలకు ఏడు, మాల కులాలకు ఏడు చొప్పున పోస్టులు వర్తింపజేస్తాయని రోషనాల్లో అందరికీ న్యాయం జరుగుతుందని ఏ గ్రూపుగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైతే ఈ యాభై తొమ్మిది ఎస్సీలు కులాలు అయితే ఉన్నాయో ఆ కులాలు అన్నిటికీ కూడా న్యాయం జరగాలంటే ఈ కూటమి ప్రభుత్వంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే సత్యబాబు రాజా వరుపుల సత్యబాబు రాజా గారు మరి ఆదేశాల ప్రకారంగా ఇది మా అందరికీ కూడా సంతోషకరమైన విషయం.